నిన్న యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ meeting అయితే జరిగింది. అక్కడికి ప్రపంచ హీరో మన షహబాజ్ షరీఫ్ కూడా అక్కడికి వచ్చాడు. మంచి షో అయితే ఇచ్చాడు.
And we must not fail these children of Gaza or any child anywhere in the world. We must find a path to a ceasefire now and just now. It must be liberated and liberated with full commitment and with full force, blood and sweat, and we will inshallah make Pakistan a great country, inshallah. Last.
Shahbaz Sharif ప్రపంచం ముందు మన ఇండియా గురించి ఎంత విషం కక్కాలో అంత విషం కక్కి ప్రపంచంలో మన ఇండియాని ఒక నెగిటివ్గా నిలబెడదాం అని అయితే ప్రయత్నం అయితే చేశాడు. అతని ప్రసంగానికి మన షహబాజ్ షరీఫ్తో వచ్చిన పాకిస్తాన్ ప్రతినిధులు అందరూ కూడా చప్పట్లు కొట్టారు. సో అక్కడైతే సక్సెస్ సాధించాడు.
Excellencies,
ఈ పాకిస్తానుడు మన ఇండియా మీద కొన్ని పాయింట్లు అయితే రైజ్ చేశాడనమాట అతని ప్రసంగంలో. ఏంటంటే ముఖ్యంగా తన మొదటి పాయింట్ పెహల్గాం దాడులు. పెహల్గాంలో దాడులు జరిగినప్పుడంట పాకిస్తాన్ వాళ్ళు ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్ చేద్దామని చెప్పేసి ఆఫర్ అయితే ఇచ్చాడంట మన షహబాజ్ షరీఫ్ చెప్తున్నాడు.
India sought to extract political gains from a human tragedy by spurning my sincere offer of an independent international investigation into the Pahalgam incident.
Pakistan civilians అంటే పాకిస్తాన్ ప్రజల మీద దాడి చేయడానికి అయితే ప్రయత్నం చేసామంట. పాకిస్తాన్ భవనాల్ని కూల్చడానికి అయితే ప్రయత్నించామంట. అంతేకాకుండా పాకిస్తాన్ కంట్రీని మొత్తానికి సర్వనాశనం చేయడానికి అయితే ప్రయత్నం చేసామంట. ఆ దాడుల్ని అంటే మన భారతదేశం చేసిన దాడుల్ని అక్కడ ఉన్న సైన్యం, పాకిస్తాన్ ఆర్మీ సైన్యం ధైర్యంగా ఎదుర్కొందంట. అంతేకాకుండా వాళ్ళ ఎయిర్ ఫోర్స్ ఏదైతే ఉందో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ మన ఇండియన్ జెట్లని అంటే మన ఇండియన్ జెట్ ఫ్లైట్స్ని ఒక 7 జెట్ ఫ్లైట్స్ని కూల్చేశారంట, తుక్కు తుక్కు చేసేసారంట.
It attacked our cities and targeted our innocent civilians with the right of self-defense under Article 51 of United Nations Charter. Our valiant armed forces, our falcons, took flight and etched their answer across the skies, resulting in 7 of the Indian jets turned to scrap and dust. A decisive response.
ఈ సమయంలో డొనాల్డ్ ట్రంప్ కానీ మధ్యవర్తిత్వం చేసుకోకుండా, సీజ్ ఫైర్ చేసుకోకుండా ఉంటే కనుక భారతదేశం ఈ పాటికి అతలాకుతలం అయిపోయేదంట, సర్వనాశనం చేసేదంట, పాకిస్తాన్ భారతదేశాన్ని తుక్కు తుక్కు చేసేదంట. ఈ సందర్భంలో డొనాల్డ్ ట్రంప్కి నిజంగా హ్యాండ్సప్ చెప్పాలంట. అంతేకాకుండా డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ పీస్ అవార్డు ఇచ్చేసేయాలంట.
Pakistan agreed to a ceasefire facilitated by President Donald Trump's bold and visionary leadership. We expressed our deep appreciation to him. Pakistan nominated him for Nobel Peace Prize. And I
ఇచ్చేయమనండి.
షాబాజ్ షరీఫ్‌ని. ఆ నోబెల్ పీస్ అవార్డు ఏదైతే ఉందో అది డొనాల్డ్ ట్రంప్‌కి ఇచ్చేయమనండి, వదిలిపోద్ది. మన భారతదేశం వాయిస్ వినిపించడానికి మన భారతదేశ ప్రతినిధి పెటాల్ గెహ్లాట్ ఆమె షాబాజ్ షరీఫ్ చేసిన ప్రసంగానికి గోబ గీ అనిపించేలాగా కామెంట్ అయితే చేశారు. ఆవిడ ఏమన్నారంటే, మీరు మాకు ఆఫర్ ఇవ్వడం ఏంటి? అసలు తీవ్రవాదులకి అడ్డా పాకిస్తానే కదా! మీ దేశంలో ఉండే తీవ్రవాదులు మా దేశంలోకి వచ్చి పెహల్గాం దాడులు అయితే చేశారు. మీరు మాకు ఆఫర్ ఇచ్చేదేంటి తొక్క? ఆవిడ అన్నది ఇదే.
This is the very same Pakistan which, at the UN Security Council on 25th April 2025, shielded the Resistance Front, a Pakistani-sponsored terror outfit, from the responsibility of carrying out the barbaric massacre of tourists in the Indian Union Territory of Jammu and Kashmir.
మీ పాకిస్తాన్ వాళ్ళంతా చెప్పేది అబద్ధమే.
However, no degree of drama and no level of lies can conceal the facts.
Me army సైన్యంలో ఒకరు భారతదేశానికి ఫోన్ చేసి, బాబోయ్ ఆపండి, మీ దాడులు మేము తట్టుకోలేకపోతున్నాం, మీ దాడులు మేము కాయలేకపోతున్నాం, మేము ఇంక తట్టుకోలేము, మా పాకిస్తాన్ సర్వనాశనం అయిపోయేలా ఉంది, మా ఆర్మీ సైన్యం అంతా కూడా చచ్చిపోయేలా ఉంది, దయచేసి ఈ దాడుల్ని ఆపండి, సీజ్ ఫైర్ చేసుకుందాం అని చెప్పేసి మా ఇండియాని అడుక్కుంటే అప్పుడు మేము యుద్ధం ఆప్ చేయడం అయితే జరిగింది. ఆమె కోటింగ్ అయితే చాలా గట్టిగానే ఇచ్చారండి. ఆమె ఇంకేమన్నారంటే, మా జెట్ ఫ్లైట్లు కాల్పినాయి అనేది అబద్ధం. మీరు ఓకే పండగ చేసుకోవాలనుకుంటే పండగ చేసుకోండి, ఎవరు కాదంటాడు? మీ కాలిపోయిన ఎయిర్ బేస్ని చూసి పండగ చేసుకుంటారా? అలాగే మీ పాకిస్తాన్లో డిస్ట్రాయ్ మా ఇండియా వాళ్ళు డిస్ట్రాయ్ చేసిన ఉగ్ర స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి మీరు పండగ చేసుకుంటారా? చేసుకోండి, ఎవరు కాదంటాడు?
The intervening event was the destruction caused to multiple Pakistani air bases by Indian forces. The pictures of that damage are, of course, publicly accessible. If destroyed runways and burnt out hangars look like victory, as the Prime Minister claimed, Pakistan is welcome to enjoy it.
అంతేకాకుండా దీంట్లో యుఎస్ పాత్ర అనేది కల్పితం, ఇది అబద్ధం, క్లియర్ అబద్ధం. యుఎస్ డొనాల్డ్ ట్రంప్ కలవ చేసుకుని ఇండియా పాకిస్తాన్ సీజ్ ఫైర్ చేశారు అనేసి అబద్ధం. మీ ఆర్మీ సంబంధించిన పర్సన్ మా ఇండియాకి ఫోన్ చేసి అడుక్కుంటే సీజ్ ఫైర్ జరగడం తప్ప దీనికి అమెరికాకి ఏ సంబంధం లేదు, ఏ కంట్రీ యొక్క మధ్య వ్యక్తిత్వం అనేది దీంట్లో లేదని క్లియర్ కట్గా చెప్పడం అయితే జరిగింది ఆవిడ. పెహల్గాం దాడులు అయిన తర్వాత, సీజ్ ఫైర్ అయిన తర్వాత మన సింధు జలాలు అక్కడికి వెళ్లకుండా ఇక్కడ ఇండియాలో అయితే బ్లాక్ చేసామంట, అది నిజమే. దాని కారణంగా అక్కడ ప్రజలు చాలా నష్టపోతున్నారంట, అది నిజమే. దానికి కారణం ఎవరు? సింధు జలాలు అక్కడ వెళ్లకుండా చేయడానికి కారణం ఎవరు? మీరే కదా.
India's unilateral and illegal attempt to hold the Indus Water Treaty in abeyance.
మేము ఎన్నో ఏళ్ళ నుంచి సింధు జలాలు వాళ్ళకి ఇస్తున్నాం. ఆ సింధు జలాలు అనేవి మా భారతదేశంలో అయినా సరే ఎన్నో ఏళ్ళుగా మేము వాళ్ళకి సింధు జలాలు ఇస్తున్నాం. అయినా కానీ పాకిస్తాన్ నుంచి ఏవైతే ఉగ్రదాడులు ఉన్నాయో అవి ఆప్ చేయలేదు వాళ్ళు, ఇంకా కంటిన్యూ అయితే చేస్తున్నారు. అంతేకాకుండా ఆమె ఏమన్నారంటే, సింధు జలాల ఒప్పందం అనేది ద్వైపాక్షిక ఒప్పందం మాత్రమే, అంటే మీకు మాకు జరిగిన ఒప్పందం మాత్రమే. దీంట్లో మూడో వ్యక్తి జోక్యం చేసుకునే ప్రసక్తి లేదు, ప్రపంచానికి ఎటువంటి హక్కు లేదని తేల్చి చెప్పేశారు. పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్ ఎప్పట్లాగానే ఒక పని అయితే చేశాడు. ఏంటి? అడుక్కున్నాడు అనమాట.
వాళ్ళకి అది రొటీన్. ఎక్కడికైనా సరే బాబో అని అడుక్కోవడం వాళ్ళకి రొటీన్. అతను ఏమని అడుక్కుంటున్నాడంటే, ప్రపంచంలో మార్పుల కారణంగా క్లైమాటిక్ కండిషన్స్‌లో మా పాకిస్తాన్ చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటుంది. ఈ సంవత్సరం కూడా అనుకోకుండా ఫ్లడ్స్ రావడం అయితే జరిగింది. మేము చాలా నష్టపోయాం. ప్రపంచం దేశాలందరూ కూడా దీన్ని గుర్తించి మా పాకిస్తాన్ యొక్క చారిత్రక హిస్టరీని గుర్తించి మాకు సాయం చేయండి బాబోయ్ అని చెప్పేసి అడుక్కున్నాడు.
Annually, yet it continues to face the relentless brunt and muddy waves of climate change. And then we are told to get borrow loans and add on to our debt, huge debt pillars we have.
So friends, ఇది ఇవాల్టి కంటెంట్. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫణికుమార్. జై హింద్.